అందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 21వ తారీఖు నుంచి బస్సు యాత్రను ప్రారంభించనున్నారు. అంటే పులివెందుల నుంచి స్టార్ట్ అయ్యి బస్సు యాత్ర 21 రోజుల పాటు ఈ బస్సు యాత్ర కొనసాగిస్తారు. పులివెందులలో 21వ తారీఖున ఈ బస్సు యాత్ర స్టార్ట్ అవుతుంది. ప్రొద్దుటూరులో తొలి ఎన్నికల బహిరంగ సభ నిర్వహించి ఆ తర్వాత నంద్యాల, కమలాపురం, కర్నూలు ఈ జిల్లాలంటూ దాటుకుంటూ శ్రీకాకుళం జిల్లా వెళ్ళిపోయి శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురాన్ని కానీ టెక్కల్లో కానీ చివరి బహిరంగ సభ ఆయన పెట్టనున్నారు. అంటే ఈ రెండు నియోజకవర్గాలు ఎక్కడ పెట్టాలి అనేది వైఎస్ఆర్సీపీ నాయకులు తర్జన భర్జన పడుతూ ఉన్నారు. ఆ మ్యాక్సిమం టెక్కల్లోనే పెట్టే ఆలోచన వాళ్ళు చేస్తారు. ఎంచేతంటే టెక్కలి అచ్చెన్నాయుడు నియోజకవర్గం కాబట్టి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీసీ నాయకులు అచ్చెన్నాయుడు నియోజకవర్గం కాబట్టి అక్కడే వీళ్ళు ఈ టెక్కలి అభ్యర్థిని వెంట పెట్టుకుని వైసీపీ అభ్యర్థిని అక్కడ బహిరంగ సభ ముగించే ఆలోచన ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. అయితే ప్రొద్దుటూరులో అయితే తొలి ఎన్నికల బహిరంగ సభను ఆయన నిర్వహిస్తారు. మధ్యలో హిందూపురాన్ని కూడా ఆయన టచ్ చేసే ఆలోచనలో ఉంది. హిందూపురంలో మరి బాలకృష్ణ గారు పోటీలో ఉన్నారు కాబట్టి అక్కడ కూడా భారీ ఎత్తున బహిరంగ సభ పెట్టడానికి ఈ వైసీపీ వర్గాలు ప్లానింగ్ చేస్తున్నాయి. 21 రోజుల పాటు అంటే ఈ కార్యక్రమం, ఈ బస్సు యాత్ర అయిపోయిన తర్వాత మళ్ళీ ఏప్రిల్ 18, 19 తేదీలో మంగళగిరిలో ఈ పార్టీ నాయకులతో రివ్యూ పెట్టి ఆ రివ్యూ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన ఎన్నికల ప్రచారానికి పక్కాగా శ్రీకారం చుడతారు. అప్పుడు మళ్ళీ రోజుకి 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో సీఎం గారు ప్రత్యక్ష బహిరంగ సభ ఉంటుంది. ఆయన స్వయంగా వెళ్ళి పాల్గొని మాట్లాడతాడు. అంటే ఈ ఎన్నికల్లో దాదాపుగా 150 నుంచి 160 అసెంబ్లీ నియోజకవర్గాల్లో స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొని ప్రసంగించే అవకాశం ఉంది. ఆ విధంగా వాళ్ళు ప్రోగ్రామ్ని, రూట్ మ్యాప్ని కూడా ఇప్పటికే డిజైన్ చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ మనం ఒక్క విషయం, ఒక చిన్న సందేహం ఒకటి ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు పాదయాత్ర చేసినప్పుడు ఒక రకంగా ఉన్నారు. 19 తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇంకో రకమైనటువంటి స్ట్రాటజీ మెయింటైన్ చేశారు. ఒకసారి మన పాదయాత్రకు వెళ్తే పాదయాత్రలో ఆయన చాలా కంఫర్ట్గా ఉండేవారు. ఆయన స్పీచ్ కూడా చాలా అగ్రెసివ్గా, అట్రాక్ట్ఫుల్గా ఉండేది. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆయన విమర్శిస్తూ ఉంటే జనానికి చాలా ఇనసొంపుగా ఉండేది. పవన్ కళ్యాణ్ కూడా ఆ స్థాయిలో ఆయన విమర్శించేవారు. అదేవిధంగా ఎక్కడైనా ఒక వృద్ధురాలు కనపడితే ఆవిడ తల నురిమి ఓ ముద్దు పెట్టుకునేవారు.
అలాగే ఏదైనా పూరి గుడిసె కనపడితే నేరుగా ఆ సెక్యూరిటీ వాళ్ళు ఒప్పుకోకపోయినా సరే ఆయన పూరి గుడిసె లోపలికి వెళ్ళిపోయి వాళ్ళ యోగక్షేమాలు అడిగేవారు. ఎక్కడైనా ఒక అనారోగ్యమైన వ్యక్తి కనపడినా, ఆ రూట్లో ఎవరైనా చనిపోయారని తెలిసినా ఇంకా ఆయన ఇంకోటి ఇంకోటి ఆలోచించకుండా జనంలో ఒక సామాన్యుల మమేకమైపోవటం, వాళ్ళతో కలిసి వాళ్ళ సాధక బాధకాలు చాలా ఓర్పుగా వినేవారు. అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన స్టైల్ అంతా మార్చేశారు. ఆయన ఎవరికి జనంలోకి అందుబాటులో రాకుండా తాడేపల్లికే పరిమితం అవటం, అక్కడే మీటింగులు పెట్టడం, ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ నోట్ రిలీజ్ చేయటం, లేదంటే ప్రెస్ మీట్కి పిలిచి ప్రెస్ మీట్లో ఆయన ఏదో చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోవటం, అంటే ప్రెస్ వాళ్ళకి ఏది క్వశ్చన్ చేసే అవకాశం ఆయన ఇవ్వకపోవటం. అదే కాకుండా ఎక్కడైనా ప్రకృతి వైపరీత్యాలు పెద్దవి వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు అక్కడ రావాలి అనిపించినప్పుడు అది ఎంత దగ్గరదైనా ఒక 5 కిలోమీటర్ దూరం ఉన్నా 10 కిలోమీటర్ దూరం ఉన్నా ఈయన స్వయంగా హెలికాప్టర్ రావటం, దిగటం, అక్కడ జనానికి చెయ్యి ఊపి అభివాదం చేయటం, అక్కడి నుంచి వెళ్ళిపోవటం. అలాగే బస్సులో ప్రయాణిస్తే ఆ బస్సు ఫ్రంట్ సీట్లో కూర్చుని ఈ బస్సు యాత్ర క్యారవాన్ లాంటి దాంట్లో కూడా తిరుగుతున్నారు కదా ఈ మధ్యన పొలిటీషియన్స్, ఎదర కూర్చుని జనానికి ఒక దండం పెడతాం, ఒక అభివాదం చేయటం, వెళ్ళిపోవటం. లేదు ఏదైనా బటన్ నొక్కే కార్యక్రమం ఉంది, ఈ జిల్లాలో ప్రత్యేకించి ఈ జిల్లాలో వచ్చి ఆయన బటన్ నొక్కుతారనిపించినప్పుడు అక్కడ హెలికాప్టర్ దిగి ఆయన డయాస్కి వెళ్ళే సమయంలో, అంటే సభా వేదికకి వెళ్ళే మార్గంలో బారికేట్లు వేసేయటం అటు ఇటు. అతన్ని కలాలి అనిపిస్తే, అతనితో ఫోటో దిగాలనిపిస్తే అతను ఎంత పెద్ద మంత్రి అయినా పెద్ద నాయకుడైనా ఆ బారికేట్ల మధ్యలోనే ఉండి ఇతనితో షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో తీసుకునే పరిస్థితి. అది ఎంతటి వీరాభిమాని అయినా సరే జగన్కి ఆ బారికేట్ల దగ్గర ఉండాలి. ఆ మధ్యకాలంలో కోనసీమకు వరదలు వచ్చినప్పుడు అలాగే ఒక తల్లి చంటిబిడ్డని ఎత్తుకొచ్చి జగన్మోహన్ రెడ్డి నేను చూడాలని విలవిల్లాడిపోయినప్పుడు చాలా ఇబ్బంది పడిపోయింది ఆవిడ. లాస్ట్ మినిట్లో ఆవిడకి గగ్గోలు పడి ఏడ్చేస్తుంటే అప్పుడు సెక్యూరిటీ వాళ్ళ దగ్గర తీసుకెళ్తే ఆ పాపను ఆయన ఎత్తుకుని ముద్దెట్టి తిరిగి ఇచ్చేసి వీడికి ఏమన్నా వరద సహాయం అన్నీ అందినాయా లేదా, ఏమన్నా ఉంటే అన్నీ చేయడం చెప్పేసి వెళ్ళిపోవటం జరిగింది. సో సీఎంని కలాలంటే ఇంత ఇంత నిబంధనలు, ఇంత రిస్ట్రిక్షన్స్ పెట్టేశారు ఆయన. మరి అటువంటి వ్యక్తి ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఈ బస్సు యాత్ర, ఎలక్షన్ క్యాంపెయిన్ ఇవన్నీ పెట్టినప్పుడు ఎలా ఉంటుంది అనేది ప్రజలకు ఒక పెద్ద సందేహం వచ్చింది. 2019 ముఖ్యమంత్రి అయినట్టుగానే ఇలాగే బారికేడ్లు వేసేస్తారా? సెక్యూరిటీతో జనం దగ్గరికి వెళ్ళనివ్వకుండా దూరంగా ఉంచుతారా? ఎవరైనా వీరాభిమాని ఫోటో తీయించుకోవాలంటే అవకాశం చిక్కదా? అప్పట్లాగే ఈయన అద్దాల వెనకాల ఉండి, ఈ కారు అద్దాలు, హెలికాప్టర్ అద్దాల వెనక ఉండి ఓ నమస్కారం పెట్టి దండ పెట్టుకుంటూ పోతారా? అలా ఏం చేస్తాడు, ఏ విధంగా చేస్తాడు? లేదు పాదయాత్రల లాంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అవతారం ఎత్తాడా? అప్పుడు జగన్ మళ్ళీ వస్తాడా? ఇది ప్రజలకున్న సందేహం. మరి జగన్ గారు ఇప్పుడు స్ట్రాటజీని మరి అదే స్ట్రాటజీ ముఖ్యమంత్రి స్ట్రాటజీలో ఉంటారా, లేకపోతే ఎన్నికలను ఢీకోనున్న ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడిగా మళ్ళీ జనంలో మళ్ళీ మమేకం అవడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తారన్నది వెయిట్ అండ్ సీ.